శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Karkataka rasi వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, మరి Karkataka rasi వారికి మరి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి ఆర్థిక సంబంధించిన విషయాల్లో చాలా అనుకూలంగా ఉండడం జరిగింది. ముఖ్యంగా బుధుడు సెప్టెంబర్ 23 వరకు ధనస్థానంలో సంచరించడం వల్ల జాతకుడు తన వాక్చాతుర్యంతో అటు కుటుంబ సమస్యలు పరిష్కరించుకుంటూ ఆర్థికంగా ధన సంపాదన పెరిగే అవకాశం ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా తన యొక్క తెలివితేటలతో సమస్యల్ని పరిష్కరించే దిశగా వెళ్తుంది. సెప్టెంబర్ 23 తర్వాత మరి రవి బుధుల కలయిక తృతీయ స్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం కూడా ముఖ్యంగా ఈ రాశి వారికి ధనయోగాన్ని కలిగించడం జరుగుతూ ఉంటుంది. అంటే మూడవ స్థానం అన్నది ధనస్థానానికి ధనస్థానం అవుతుంది. మరి ఆ స్థానంలోకి రవి రావటం వల్ల జాతకుడు ప్రభుత్వ సహకారం లభిస్తుంది, ప్రభుత్వ అధికారుల ప్రోత్సాహం లభిస్తుంది, ప్రభుత్వ పథకాలు అనుకూలంగా లభిస్తాయి. సో ఇక విద్యార్థులకి వాళ్ళలో ఉన్నటువంటి జ్ఞానం, బుద్ధి వికసిస్తుంది, తెలివితేటలతో జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఏ విషయాన్నైనా చాకచక్యంగా గ్రహించి మరి రాబోయే పరీక్షల్లో గొప్ప విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. మొత్తం మీద వాళ్ళు నైపుణ్యంగా విద్యలో బాగా రాణించే అవకాశం ఉంటుంది విద్యార్థులు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వాళ్ళ కృషికి తగిన ఫలితం లభించడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఈ పక్షంలో ఏర్పడినటువంటి మరి యొక్క అద్భుత ధనయోగం శుక్ర భగవానుడు Karkataka rasi లేదా లగ్నం వారికి లాభస్థానాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు చతుర్థ స్థానంలో సంచరించడం వల్ల, స్వక్షేత్రగతుడవటం వల్ల ఏంటంటే జాతకుడికి ఒక విధమైనటువంటి ధనయోగం ఏర్పడింది. అంటే భూముల మీద, స్థిరాస్తులపైన, వాహనాలపైన, తను చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాలపైన ఆదాయం పెరుగుతుంది. జాతకుడు సౌకర్యాలు పెంచుకునే ప్రయత్నం చేస్తాడు. ఏదైనా వాహనం కొనుక్కోవడం కానీ, లేదా పాత వాహనాన్ని కొత్తగా తీర్చిదిద్దుకోవడం కానీ, గృహంలోకి అవసరమైనటువంటి సామగ్రి సమకూర్చుకోవడం, గృహాన్ని అందంగా అలంకరించుకోవడం, ఏదైనా శుభకార్యం త్వరలో జరిగే అవకాశాలు కూడా మరి శుక్ర గ్రహ గమనం వల్ల సెప్టెంబర్ 18 తర్వాత అనుకూలించే అవకాశం ఉంది. మరి ఈ Karkataka rasi వారికి శుక్రగ్రహ అనుగ్రహం. సో ఇక గురువు లాభస్థానంలో సంచరిస్తూ మృగశిర నక్షత్రం మీదకి రావడం వల్ల మరి గురువు కూడా కుజుని యొక్క ఫలితం ఇవ్వవలసి వస్తుంది. ముఖ్యంగా ఈ Karkataka rasi వారికి కుజుడు యోగకారకుడై ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఒక విధంగా జాతకుడు వృత్తిని మార్చే ప్రయత్నాలు ఏవైనా ఉంటే ఈ సమయంలో లాభసాటిగా ఉండే అవకాశం ఉంది. తన యొక్క వృత్తి మార్చడం వల్ల, అంటే ఉద్యోగస్తులైతే ఉద్యోగం మారుతారు, వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు సాధ్యమైనంత వరకు వ్యాపారంలో అదనపు పెట్టుబడి పెట్టకుండా, కొత్తగా ఏమీ దాన్ని ఇంప్రూవ్ చేయకుండా ఉన్నదాన్నే జాగ్రత్తగా చేసుకోవడం అన్నది మంచిది. లేదంటే నట్టం, లేదంటే టెంపరీగా మీ వ్యాపారాన్ని క్లోజ్ చేయడం అన్నది ఉత్తమం. దాని తర్వాత మళ్ళా కొన్నాళ్ళు పోయి ఏదైనా చేసుకోవచ్చు తప్ప ప్రస్తుతం మాత్రం వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క వ్యాపారాన్ని క్లోజ్ చేసే స్థితి మాత్రం 100% ఏర్పడింది. అయితే ఏంటంటే ఏదో ధనం వస్తుంది, ఏదో అప్పు దొరుకుతుంది, ఇంకా ప్రయత్నం చేద్దామని మాత్రం ఆ ప్రయత్నం చేస్తే మీరు ఎన్నాళ్ళు వెయిట్ చేసినా కూడా పెద్దగా ఏమీ ఉపయోగం లేదు. కాబట్టి మీరు తొందరగా వ్యాపారంలో ఉంటూ సహజంగా మీకు అది లాభసాటిగా నడవకుండా ఉంటే తక్షణమే ఒక నిర్ణయం తీసుకుంటే ఇప్పుడిప్పుడు బయటపడే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఉంటే మరి ఖచ్చితంగా జాతకుడికి దూర ప్రాంతంలో లేదా విదేశంలో ఉద్యోగ అవకాశాలు ఫలించే అవకాశం ఉన్నది. ఇది పక్కన పెడితే పంచమాధిపతి వ్యయ స్థానంలో ఉండడం వల్ల మీ సంతానంలో ఎవరికైనా ఉద్యోగం లభించడం కానీ, విదేశం వెళ్ళటం కానీ, ఏదన్నా ఒక చదువు వల్ల, ఉద్యోగం వల్ల దూర ప్రాంత ప్రయాణం, విదేశ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. సో ఇది ఒక విధంగా లాభసాటిగా ఉంటూనే మనసుకి కొంత కష్టం కలిగిస్తూ ఉంటుంది. ఆత్మీయులు లాంటి వాళ్ళు అంటే మీరు ఏమైనా బాగా ఇష్టపడినటువంటి మీ యొక్క ఫ్రెండ్ అవ్వచ్చు, లేదంటే మీరు త్వరలో పెళ్లి చేసుకోబోయే అమ్మాయి లేదా అబ్బాయి అవ్వచ్చు. ఈ విధంగా పరస్పరం మరి ప్రేమికుల మధ్య కూడా ఒక విధమైనటువంటి ఎడబాటు రావడం జరుగుతుంది. అయితే ఏంటంటే ఇది లాభసాటిగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా పాజిటివ్గా ఉపయోగించుకుంటే చక్కగా ఉండే అవకాశం ఉంది. ఏదైనా మరి జాతకుడు అష్టమ శని ప్రభావంలో ఉండడం వల్ల టెంపరీగా మరి శని వక్రించి ఉండడం కొంతవరకు గురువు మీద ఒక కోణ దృష్టి ఏర్పడడం వల్ల జాతకుడికి అన్ని సమస్యల నుంచి బయటపడే విధంగా సహకరించే అవకాశం ఉంటుంది. సో ఏదైనా మరి కొంత అపకీర్తి, అపనింద, ఇబ్బందుల తర్వాత మరి మీ యొక్క ప్రయత్నం ఫలించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఎవరికైనా సహాయం అడిగే ముందు, అప్పు అడిగే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. సో ఏదైనా కొంత చికాకులు, ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది ఇతరుల నుంచి సహాయం ఆశించే సమయంలో. లేని పక్షంలో ప్రాబ్లం అయితే లేదు, చాలా వరకు మీరు మీ ప్రాబ్లమ్స్ మీరే సాల్వ్ చేసుకోవచ్చు. బట్ ఏదైనా జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటే అన్ని సమస్యలు గురువు యొక్క బలం వల్ల మీకు అవి సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ ఇదే సమయంలో ఈ Karkataka rasi వారు భూములు, స్థిరాస్తులు మొదలగు మీద పెట్టుబడి పెట్టచ్చు. అలాగే దీర్ఘకాలిక రుణాలు తీర్చే అవకాశం కూడా 100% ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా మీరు లెక్కలు, డబ్బు లెక్కలు జాగ్రత్తగా వేసుకుంటే ఖచ్చితంగా ఈ పక్షం అంతా కూడా మీకు అభివృద్ధికరంగా ఉండి బ్యాలెన్స్ షీట్ టాలీ అయ్యే అవకాశం ఉంది. చాలా వరకు ఈ రాశి ఫలితాలు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా జరుగుతుంటాయి. ఈ కార్తీక మాసం, ఆశ్వీజ మాసం, ఈ మాసాల్లో ప్రతి వాళ్ళకి కూడా అన్ని గ్రహాలు బాగా పనిచేసి వాళ్ళు చాలా యాక్టివ్గా ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంటారు. ఈ ఎస్పెషల్లీ ఈ భాద్రపద మాసంలో మాత్రం ఏ రంగాన్ని టచ్ చేసినా కూడా చాలా నిరాశ నిస్పృహలుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ ఎస్పెషల్లీ వ్యాపారం సరిగ్గా సాగిపోవడం వల్ల, మనీ రొటేషన్ తగ్గిపోవడం వల్ల ఇంచుమించుగా అందరి దగ్గర కూడా డెఫిసిట్ కనబడుతుంటుంది. సో ఏదైనా ఈ భాద్రపద మాసంలో ఈ నెలలో ఎస్పెషల్లీ సెప్టెంబరు 18వ తారీఖు నుంచి మహాలయ పక్షాలు ప్రారంభం అవడం జరుగుతుంది. అంటే చాలా వరకు ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతల్ని ఆరాధించడం, వారికి తగినటువంటి పరిహారాలు తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా, అంటే సాధారణంగా ఏంటంటే ఆ కుటుంబ యజమాని కామన్గా కొన్ని ఉంటాయి. ఆ కుటుంబంలో కంపల్సరిగా ఈ పెద్ద చిన్న లేకుండా అందరూ కూడా చేసుకోవచ్చు. చిన్నవాళ్ళు కాకుండా వాళ్ళు ఈ పెద్దలకి ఈ ఎస్పెషల్లీ మీకు వాళ్ళు పెద్దవాళ్ళని తలుచుకున్నటువంటి ఆ రోజులో కానీ ఎస్పెషల్లీ ఈ మహాలయ అమావాస్య రోజు సాధ్యమైనంత వరకు మీ పెద్దవారి యొక్క పేరు చెప్పి ఏదైనా ఒక దేవాలయంలో కానీ ఎవరైనా ఆ సమాన వయసు కలిగి ఉంటారు, మీ తండ్రి గారే చేద్దాం అనుకున్నారు, తాతగారే చేద్దాం అనుకున్నారు, ఆ వయసు ఉన్నటువంటి వారికి ఏ కమ్యూనిటీ అయినా పర్లేదు, వారికి ఈ ఆహార పదార్థాలు లాంటి ఈ ముడిసరుకు లాంటి డొనేట్ చేయడం వల్ల, ఏది అవకాశం లేదనుకున్న వాళ్ళు ఆవుకి ఆహారంగా రోజు ఏదో కొన్ని నవధాన్యాలు అంటే ఏదో గోధుమలు, మినుములు ఏదన్నా నానబెట్టి ఆవుకు పెట్టడం వల్ల కూడా ఇటువంటి ఫలితం వచ్చే అవకాశం ఉంది. సాధ్యమైనందుకు ఇచ్చేయండి. కామన్గా ఈ ధన సమస్యలు పరిష్కారం అవడానికి ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఈ నవే డేస్లో ఎస్పెషల్లీ ఈ భాద్రపద మాసంలో ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల ఎస్పెషల్లీ ఎవరైతే ఆర్థికపరమైన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అనుకున్న వాళ్ళు మీకు దగ్గరలో ఉన్నటువంటి హనుమాన్ ఆలయంలో మంగళవారం రోజు ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు మంగళవారం రోజు స్వామికి వడమాల వేయడం వల్ల, దాంతోపాటు తేనె నైవేద్యంగా పెట్టి విధి విధానంగా పూజించడం వల్ల 100% ఆర్థికపరమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారపరమైన ఇబ్బందులు ఉన్నవాళ్ళు, వ్యాపారపరంగా నష్టపోతున్నవారు, విద్యలో విజయం కోరుకున్న వాళ్ళు బుధవారం రోజు స్వామికి తమలపాకుల మాల 41 వేయచ్చు, కామన్గా 108 వేయచ్చు. దాంతోపాటుగా వడపప్పు నైవేద్యంగా పెట్టి మరి స్వామిని విధి విధానంగా ఆరాధించి దాన్ని భక్తులకు పంచిపెట్టడం వల్ల విద్యార్థులు కంపల్సరీగా వాళ్ళు కోరుకున్న విజయం సాధిస్తారు. వ్యాపారులు ఖచ్చితంగా వాళ్ళ వ్యాపారం తిరిగి మళ్ళా పునఃప్రారంభమై కొత్త విషయాలు సాధించే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఆంజనేయ స్వామిని ఇంకా మనకి ఏ జీవితంలో ఇంకే దారి లేదు, ఇక సర్వం నాశనం అయింది అనుకున్న వాళ్ళు బుధవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో అటుకులు బెల్లం, మీకు ఎంత వీలుంటే అంత అటుకులు బెల్లం కలిపి తయారు చేసి స్వామికి నైవేద్యంగా పెట్టి భక్తులకు పంచిపెట్టడం వల్ల కూడా ఖచ్చితంగా మీకు మరి ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటం కూడా జరుగుతూ ఉంటుంది. ఏదైనా అతి శీఘ్రంగా ఫలితాన్నిచ్చే దేవుడు ఆంజనేయ స్వామి కాబట్టి కుజుడు పెట్టినటువంటి అన్ని రకాల సమస్యల నుంచి బయటపడాలంటే కేవలం మీరు ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల ఖచ్చితమైనటువంటి విజయాన్ని తొందరగా సాధించే అవకాశం ఉంటుంది. అయితే 100% మరి స్వామిని ఇష్టదైవంతో మరి మీరు ప్రార్థించినప్పుడు, ఆ పూజ చేయనప్పుడు ఖచ్చితంగా శ్రీరాముని యొక్క భజన కనీసం మీకు ఒక 18 నిమిషాలు 5 నిమిషాలన్నా శ్రీరాముని భజన చేయడం వల్ల ఆ ఫలితం మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రతిదానికి కూడా ఒక ప్రతి సీక్రెట్ ఉంటుంది. ఇందులో హనుమంతుని ప్రసన్నం చేయాలంటే రాముని కీర్తించడం వల్ల 100% మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.